క్రీడాకారుల ఆధ్వర్యంలో ఓపెన్ కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరగడానికి ముఖ్య కారకులు గేమ్ సెక్రటరీ జి బాబు గారు, అలాగే డి అజయ్ గారు, అలాగే ఎస్ పరశురాములు గారు, అలాగే దాతలు వచ్చేసి డ్రెస్ దాత శ్రీ మహేష్ గౌడ్ గారు, అలాగే బలగం నాగరాజ్ సార్ గారు, అలాగే మైక్ సెట్ దాతలు పోలింటి విక్రమ్ గారు, అలాగే పోలింటి విశ్వనాథం గారు, మ్యాచ్ దాతలు దేవరపోగు రాజు సార్ గారు, అలాగే దేవరపోగు సురేష్ బాబు గారు, అలాగే మరి దాతలు వేణు గారు, అలాగే శ్రీ బండారి లోకాంత్ గారు, శ్రీ సందపోగు మద్దిలేటి గారు.
Srirama versus Alampur
మరి ముఖ్యంగా ఈ టీంలు గెలిచినాక మొదటి బహుమతి సాధించిన వాళ్ళకు మొదటి బహుమతి ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి అలంపూర్ సీనియర్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు శ్రీ ఆసిఫ్ నవాబ్ ఖాన్ గారు, అలాగే రెండవ బహుమతి దాత ఏజీ జితేందర్ గౌడ్ జోగులాంబ ఆలయ మాజీ చైర్మన్ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మూడవ బహుమతి దాత శ్రీ ఎరకలి ఉదయ్ కుమార్ గారు ఇవ్వడం జరిగింది.
three points Papi.
నాలుగవ బహుమతి దాత దేవరపోగు శేఖర్ గారు, అలాగే బోరెల్లి సురేష్ గారు ఐదు వేల పదహారులు ఇవ్వడం జరిగింది. వావ్, సద్దాం టీం కెప్టెన్ గారు రైడ్ వెళ్ళడం జరిగింది.
Alluru పది, A B M seven star five, lead by Alluru. Alampur Srirama టీంలు కూడా సిద్ధంగా ఉండాలి. Raid out. Match చివరి దశకు వచ్చింది. ఈ రెండు టీంలు కూడా గత సంవత్సరము ఫస్ట్ థర్డ్ ప్లేస్ తీసుకోవడం జరిగింది. బాబా బాబా బాబు, both teams last three minutes. A B M పద్నాలుగు, అల్లూరు పన్నెండు. చాలా రసవత్తరమైన మ్యాచ్. అరే పాయింట్ ఏబిఎం పదహైదు పన్నెండు.
ఏయ్, అదెందుకు పెడుతున్నావు? బాబు అనేది control your team. Babu Babu score మళ్ళీ ఇటు వస్తుంది చూసినా బాబు. అల్లూరు పదహారు, ఏబిఎం పదిహేడు. Only one point lead A B M. Two point two point. Match win by Alluru. Match win by Alluru. Score Alluru పంతొమ్మిది, ఏబిఎం పద్దెనిమిది. One point.
ఆనే ఉండమ్మా.